పూజ్యులు అక్కినేని గారు, ఆదుర్తి గారు సుడిగుండాల చిత్రం ద్వారా నన్ను పరిచయం చేశారు. పెద్దలు ఎంతోమంది ఆదరించారు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్. ఇక్కడే ఉన్నారు పూజ్యులు. వారి తండ్రి గారి దగ్గర వర్క్ చేశాను. పూజ్యులు రాఘవేంద్రరావు గారు, దాసరి గారు, ఇట్లా హేమ హేమలు అందరూ కూడా నన్ను దీవించి మంచి క్యారెక్టర్స్ ఇచ్చారు. నటుడు కానీ నటీమణి కానీ ఎన్ని చిత్రాల్లో నటించాడు అన్నది కాదు కొలబద్ద. మంచి క్యారెక్టర్స్ ప్రజల మనస్సును దోచుకున్నాయి, శాశ్వతత్వాన్ని పొందినాయి అన్నది గీటురాయి అన్నది నా భావన. ఎన్ని చిత్రాలు, ఎన్నో మంచి చిత్రాలు నాకు అవకాశం ఇచ్చారు. కానీ సుడిగుండాల చిత్రం గోపాలకృష్ణ గారు చెప్పినట్టుగా చిటికలు వేస్తూ చిన్న క్యారెక్టర్ అయినప్పటికీ కూడా నారాయణ రెడ్డి గారు వాచ, చిటికలు వేస్తూ చిన్న క్యారెక్టర్ వేసినా సింగపూర్ వరకు ఎదిగాడు మాడా అని వారు వాచ. ఆ పిక్చర్ ప్రప్రథమంగా రిలీజ్ అయింది మా స్వగ్రామం దగ్గర కడియంలో ఇనాగ్రేషన్ థియేటర్. దానికి పూజ్యులు విజయ నిర్మల గారు, కృష్ణ గారు వెళ్ళారు. తిరిగి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పారు, మాడా నువ్వు మంచి ఆర్టిస్ట్ అవుతావు. వారి బ్లెస్సింగ్స్ ఫస్ట్ సుడిగుండాలు చూసినటువంటి దంపతులు వాడు. అట్లాగే నిజంగా చెప్పాలంటే ఆ క్యారెక్టర్ నా కోసం సృష్టించారండి. బిఎస్ నారాయణ గారి దర్శకత్వంలో గుమ్మడి గారు నేను నైట్ కాల్ షీట్ చేస్తున్నాను మద్రాసులో. ఆ శర్మ వచ్చాడు production manager, night one o'clock extend చేయించి బిఎస్ నారాయణ గారి పర్మిషన్ తీసుకుని, గుమ్మడి గారి పర్మిషన్ తీసుకుని మూడు గంటల వరకు వర్క్ చేసి ఐదు గంటలకు ఫ్లైట్ అప్పుడు మాకు ఒకే ఫ్లైట్ ఉండేది. వచ్చి కూర్చుని మధ్యాహ్నం వరకు షూటింగ్ లేదండి. కెమెరా ఆన్ అవుతోంది, వేరే వర్క్ జరుగుతోంది. సార్ నా క్యారెక్టర్ ఏంటండి, సాయంకాలం వరకు పిక్చర్ చేసుకోవాలయ్యా, అక్కడ పర్మిషన్ తీసుకుని వచ్చాను. ఫోన్ చేసిన తర్వాత చేస్తున్నారు బాపు గారు, రమణ గారు. రావు గోపాల్ వరే అంకన్నా, నీకు తోచిన మోన్ యాక్షన్ అన్నీ చేస్తుంటావు కదరా, అవన్నీ చేయరా ఈ వన్ అవర్లో అన్నారు. వారు ఇచ్చారు. మంచి పేరు తెచ్చింది. ఏ దేశానికి వెళ్ళినా రాష్ట్ర రాష్ట్రేతర ప్రాంతాల్లో, పాశ్చాత్య దేశాల్లో కూడా ముత్యాల ముగ్గు డైలాగ్ అడిగేవారు. ఈ రోజున నేను మీ ముందు నిలబడ్డాను అంటే ఆర్థికంగా దెబ్బతినకుండా అది ఫస్ట్ పిక్చర్. నెక్స్ట్ అందాల రాముడిలో స్టేజ్ మీద డ్రంకడ్గా చేస్తావు కదా మాడ, అదే చెయ్యని బిఫోర్ కెమెరా నిలబెట్టారు. స్వామిగారు ఆ పర్ర మీద, ఇసుక పర్ర మీద మిరపకాయలు పోగుని చూడరా రక్తం అంటే ఆ రక్తాన్ని విజువలైజ్ I mean చేస్తూ ఆయన ప్యాన్ చేశాడు కెమెరాని, అది నన్ను నిలబెట్టింది. ఏమైనా బాపురమణ గారి భిక్ష ఈ రోజున మీ అందరి భిక్షతో, మీ అందరి సహకారంతో, మీ అందరి బ్లెస్సింగ్స్తో మీ ముందు ఒక ఆర్టిస్ట్గా నిలబడ్డానికి, ఆ రోజు మంచి రికగ్నిషన్ తెచ్చిపెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ క్యారెక్టర్ సృష్టించి నా చేత చేయించినటువంటి పూజ్యులు వారు ఇరువురు ఈ రోజున లేరు. భాగ్యంగా నా మనసులో శాశ్వతంగా ఉంటారు. సెలవు.
బొమ్మను చేసి ప్రాణం పోసి అనేది బ్రహ్మని పోలుస్తూ అంటారు. బొమ్మను గీసి తెలుగుతనాన్ని ప్రాణంగా పోసిన స్రష్ట బాపు గారు.
ఆయన తెలుగు సాహితీ సాహితీ రంగాన్ని వర్ణమయం చేసిన చిత్రకారుడు, కార్టూనిస్టు, డిజైనరు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి మొత్తానికి ఆయన కళా సాంస్కృతిక సంపద. స్నేహం ఉన్నంత వరకు, తెలుగు భాష ఉన్నంత వరకు, ప్రపంచంలో మన తెలుగు జాతి ఉన్నంత వరకు ఆయన బ్రతిగా ఉంటారు, ఆయన చిరంజీవి. అలాంటి గొప్ప వ్యక్తికి మా మన దర్శకుల సంఘం తరపున ఘనమైన నివాళి.
భారతదేశానికి ఒక Bapu, ఆయన దేశానికే గర్వకారణం. చలనచిత్ర పరిశ్రమకు ఒక Bapu, ఆయన మనందరికీ గర్వకారణం. తన దైనందిన కార్య ప్రార్థనల్లో రఘుపతి రాఘవ రాజారాం, పతిత పవన సీతారామని సీతారాముని స్మరిస్తూ గడిపారు ఆ గాంధీ, ఆ Bapu. ఈ Bapu సీతారాములను నిత్యం మనసులో స్మరిస్తూ వారి కుంచితో వారి పాదాలు స్పృశిస్తూ జీవితాంతం గడిపారు. చివర్న ప్రాణాలు వదులుతూ కూడా హే రామని వదిలేరు ఆ Bapu. వీరి జీవితంలో ఆఖరి చిత్రం కూడా రామరాజ్యం నిర్మించి వదిలేరు. ఎంత సామ్యం! ఏమైనా వారి గొప్పతనం, వారు సాధించిన సాధన గురించి నేను చెప్పక్కర్లేదు. వారు మనందరికీ గర్వకారణం. ముఖ్యంగా రమణ Bapu గారి గురించి నా మనసులో నేను అనుకునేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళిద్దరూ వ్యాస వాల్మీకుల అంశతో పుట్టిన వాళ్ళని నా ఉద్దేశం. వాళ్ళు వచ్చిన కార్యం రామ ప్రచారం చేసి ముగించుకుని వెళ్ళిపోయారని నా అభిప్రాయం. ఇక Bapu గారితో నాకున్న బంధం గురించి చెప్పాలంటే, నా మొదటి చిత్రం Director Bapu గారు, అది బుద్ధిమంతుడు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టాటా వీడుకోలు అన్న పాటలో ఆర్కెస్ట్రాలో ఒక ఫ్లూట్ పట్టుకొని నిలబడ్డాను నేను. That is my first appearance. ఆ ఆ మహానుభావుడి, ఆ దర్శకుడిగా ఆయన వీక్షణ నా మీద పడబట్టే నేను బహుశా ఇక్కడ నిలదొక్కుకోవడం జరిగిందేమోనని, పైపెచ్చు అన్ని అద్భుతమైన పాటలు నాకు సమకూరాయని నేను ఆలోచిస్తాను. పొందాం. అటువంటి వాళ్ళతో కలిసి సమకాలీకుడిగా బతకడం అన్నది మన గొప్పతనం. ఏమైనా ఈరోజు నన్ను ఇవాళ అర్పించడానికి మనందరం ఇక్కడికి వచ్చాం. వారి కుటుంబ సభ్యులకే కాకుండా విశ్వవ్యాప్తంగా ఉన్న వారి ఆత్మీయులకి, అభిమానులకి అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సినిమా ఇండస్ట్రీలో సీతారామ కళ్యాణం ద్వారా మా గురువుగారు రామారావు గారి ద్వారా ఇట్లా నేను ఈ వాటి వరకు ఈ ఇండస్ట్రీలో ఉన్నానంటే వారి యొక్క ఆశీర్వచనం. కానీ నా బాధ ఏంటంటే, నన్ను మాట్లాడమంటే Bapu గారి పిక్చర్లు ప్రతి సినిమా నేను చూస్తాను, ముత్యాల ముగ్గు నుంచి ఎన్నో చిత్రాలు చూశాను. కానీ నేను చేసినప్పుడు కూడా ఆయన దృష్టిలో నేను పడలేదే, ఒక్క సినిమాలో కూడా నేను నటించలేదనే బాధ నన్ను కృంగదీస్తా ఉంది.
కానీ Bapu గారి చిత్రాలు చూసి శ్రీరామరాజ్యం మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు బాలయ్య బాబు పిలిస్తే వెళ్ళాను నేను. అప్పుడన్నా నాకు చిన్న క్యారెక్టర్ ఇస్తారేమో అనుకున్నాను, ఆయన దృష్టిలో నేను పడలేదు. నిజంగా చాలా బాధాకరమైన విషయం నాకు జీవితంలో. అందరి డైరెక్టర్స్ దగ్గర నేను పనిచేసిన దాన్ని ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆయన ఆయన రాసిన చిత్రాల్లో నేను చాలా సినిమాలు చేశాను. కానీ Bapu గారి దృష్టిలో నేను లేననే బాధ నన్ను కృంగదీస్తానే ఉంటుంది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎక్కడైనా గీతే, కానీ తెలుగు గీత ఎలా ఉంటుందని ప్రపంచానికి పరిచయం చేసింది Bapu గారు. ఆ గీతలో అక్షరం, తెలుగు అక్షరం ఎలా ఉంటుంది, ఆ గీతలో తెలుగు అమ్మాయి ఎలా ఉంటుంది, ప్రతిదీ ఆ తెలుగుదనాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన Bapu గారు. ఆయన ఇన్స్పిరేషన్గా, అంటే ఆయన్ని గురువుగా తీసుకుని ఎంతోమంది ఆయన ఆర్ట్ ఫామ్ని ఫాలో అయ్యే వాళ్ళని నేను చూశాను. ఆయన వాళ్ళందరిలో బతికే ఉంటారు, ఎప్పటికీ బతికే ఉంటారు. ఒకే ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో కనుక ఉండుంటే పద్మవిభూషణ్ వచ్చేది. తమిళనాడులో ఉండడం వల్ల పద్మశ్రీతో ఆయన సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా పద్మవిభూషణే పది పది ఇరవై సంవత్సరాల క్రితమే రావాల్సిన గుర్తింపు రాలేదే అనే ఫీలింగ్ అయితే ఇప్పటికీ ఉంది. బట్ ఎనీహౌ వాటన్నిటికీ అతీతులు ఆయన.
Bapu గారు మన మధ్య ఇంకా లేరు. చలనచిత్ర పరిశ్రమ మీద ఆధారపడి జీవితం అంతా దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి దానికి ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఆఫ్ పర్ఫెక్షన్ ఆయన చేసి మమ్మల్ని ఎంతోమందిని బతికించారు. ఎంతోమంది ఎంతో చాలా ప్రాపర్గా they gave him due credit. వారి భక్త కన్నప్ప ఫస్ట్ ఫిలిం మా Prasad lab first time we processed it. That was our first film. తర్వాత మొన్నట శ్రీరామరాజ్యం కూడా చేయడం జరిగింది. Such a wonderful person. ఆయన ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నా కూడా I never heard any dispute కానీ వారి దీంట్లో ట్రాన్సాక్షన్లు ఏమీ లేదు. Such a wonderful individual human being. Ramana గారు పోయినప్పుడు కూడా చాలా బాధపడ్డాం. Both are like twins, they are one.
I'm so sorry Telugu ఇండస్ట్రీకి both of them are not there anymore. I pray for the both families to have strength to bear this loss, and uh, thank you.
కానీ మార్గదర్శకులు కొందరే ఉంటారు. అలా Bapu గారు గొప్ప మార్గదర్శకులు. నిండైన తెలుగుతనం, నిండైన భారతీయత, నిండైన సంస్కృతి సాంప్రదాయాలు ఆయన ఆయనలో మనం చూడగలం. తెలుగు తీపి, తెలుగు మాట తీపి, తెలుగు బొట్టు తీపి, తెలుగు చీర కట్టు తీపి అని అనుకుంటాం. ఆ తెలుగుకు పర్యాయ పదం ఏది అని ఆలోచిస్తే ఆ పర్యాయ పదం, తెలుగుకి పర్యాయ పదం అంటే Bapu గారే. స్వచ్ఛమైన తెలుగుతనం ఆయన మా ఆయన గీతల్లో, ఆయన సినిమాల్లో, ఆయన చే తీతల్లో అన్నిట్లో కూడా ఆ స్వచ్ఛమైన తెలుగుతనం ఆయనలో ఉంటుంది. అంతటి మీ తెలుగు వాళ్ళలో గొప్పవాడు ఎవడయ్యా, మీ గొప్పవాళ్ళు ఎవరు అని చెప్పి అడిగితే ఎవరైనా మా Bapu గారు అని గుండె మీద చేసుకుని సగర్వంగా చెప్పగలిగే మహా మహనీయుడు. వాళ్ళు రమణ గారు, మా నాన్నగారు ఒకే సంవత్సరం ఒకే సంస్థలో, రాజలక్ష్మి సంస్థలో ఆయన రక్త సంబంధం, మా నాన్నగారు బందిపోటు, ఒకే సంస్థలో ప్రారంభించారు వాళ్ళ కెరియర్స్.
Bapu గారిని చూస్తుంటే ఎదిగే కొద్దీ వదగాలి అనే ఆ పాట ఏదైతే ఉందో ఆయనకి ఆ పాటను చూసి మనం చాలామంది నేర్చుకోవాలి. ఇవాళ రెండు సినిమాలు హిట్ అవగానే అందరం ఎలా ఉంటున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంది. అలాగే ఒక చోట చదివాను నేను, ప్రాణం స్నేహితుడికి ప్రాణం ఇవ్వటం చాలా ఈజీ, కానీ ప్రాణం ఇచ్చే అంత మంచి స్నేహితుడు ఎక్కడున్నాడు అనేది నేను ఒకసారి చోట చదివానండి. ఇప్పుడు ఇది చూస్తే నాకు అనిపిస్తుందండి, సో నువ్వు నా స్నేహితుడివి, నీకు నేను ప్రాణం ఇచ్చే అంత మంచి స్నేహితుడిరా, అందుకే నీ దగ్గరకు వచ్చేస్తున్నాను అని నా ఆయనతో వెళ్ళిపోవడం, ఇద్దరు స్వర్గా నుండి మనల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంపూర్ణ రామాయణం సినిమా ఆంధ్రదేశంతో పాటు మా ఊళ్ళో విడుదలైంది. మొదటి షో చూస్తున్నాం. చూసిన తర్వాత మా ఆనందాన్ని పట్టుకోలేక వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి టెలిగ్రాఫ్ ఆఫీసులో టెలిగ్రామ్ ఇచ్చాను, మీ సంపూర్ణ రామాయణం చూడలేకపోవటం వాల్మీకి దురదృష్టం అని. అదే క్యాప్షను మరువారం పబ్లిసిటీలో వేశారండి నాది. నేనేమీ కాదు. అక్కడి నుంచి ఆయనతో నాకు స్నేహం మొదలైంది. నా స్నేహం, నేను ఉత్తరాలు రాస్తుండేవాడిని, ఆయన బొమ్మలతో జవాబులు ఇస్తుండేవారు.
నేను సినిమా రంగం వచ్చేంత వరకు కూడా ఆ స్నేహం కొనసాగింది. ఆ తర్వాత అందరికీ తెలిసిందే సినిమా రంగం ఎలాంటిదో. మా ప్రసాద్ కథిస్తేనే మేము చేస్తామండి. అసలు అందం అన్నది అంటే నా నిర్మాత దగ్గర నన్ను ఎంత గొప్ప లెవెల్కి తీసుకెళ్లారండి వాళ్ళిద్దరూ. ఆ వ్యక్తిత్వం వాళ్ళు, బాపు గారు ఎవరిలోనూ ఏ మనిషిని చిన్నగా చూడలేరు, ఏ తక్కువగా చూడలేరు. అందుకనే ప్రతి బొమ్మని అంత ఉన్నతంగా ఆయన చూపించడానికి ప్రయత్నిస్తారు. ఆయన సినిమాలో ప్రతి చిన్న పాత్ర కూడా అంత ఉన్నతంగా ఉండడానికి కారణం he can never see anybody low. మా దర్శకుల సంఘానికి ఆయన మాట్లాడడానికి వచ్చినప్పుడు ఒకరు అడిగారు, ఏమంటే రమణ గారికి మీకు ఇన్నాళ్ళ స్నేహం ఎంత గాఢ స్నేహం ఎలా ఉందండి అంటే, దానిలో ఆశ్చర్యం ఉంది, భరించగలిగితే భార్యాభర్తలు కలిసే ఉంటారు, స్నేహితులు కలిసి ఉంటారు అన్నారు. ఇంక దానికి ఏం చెప్పగలమండి? లేయర్స్ పెర్షియన్ తివాసీలు వేశారు ఏంటి, బాపు ఇంత గొప్ప దర్శకుడు అయ్యండి అది ఎందుకు చేశారు అని నేను బాధపడ్డాడు సత్యజిత్ రాయ్. అకిరా ఆ సినిమా అకిరా కురసవా ఇచ్చిన కితాబు ఆయన చెప్పాడు, it's unique film maker, I have never seen anywhere అని చెప్పి ఆయన చెప్పాడు. అంతటి ఆయన కొన్ని అంతే వినో మనకి తెలుసు, birth is just an accident but death is imminent. అయినా సరే అలాంటి వాళ్ళు వెళ్ళిపోవటం మాత్రం చాలా గొప్ప అన్యాయం అనిపిస్తుంది.
Namaste. My name is Sanam Jain from Los Angeles. Thank you for the opportunity that I have come here to pay my homage and respect to Sri Bapu Garuji. We indeed have lost a great filmmaker, a genuine human being, and a creative legend like Sri Bapu Garuji. Our hearts have become richer as he is alive in our hearts and will continue to inspire us through.
నమస్కారం అండి. ఆ మహానుభావుడి గురించి మాట్లాడేంత గొప్పవాడిని కాకపోయినా ఆయన ఆయన చేత యాక్షన్ చెప్పించుకున్న చాలామంది నటుల్లో నేను ఒకడిని కాబట్టి మాట్లాడుతున్నాను అంతే. ఇందాక రంగనాథ్ గారు చెప్పినట్టు ఆయన ఫస్ట్ సీరియల్, నా ఫస్ట్ సీరియల్ ఒకటే భాగవతం, దాంట్లోంచే నేను స్టార్ట్ చేశాను. ఆయన చివరి సినిమా కూడా నేను చేశాను, శ్రీరామరాజ్యం. అయితే ఒక ఇన్సిడెంట్ మీతో పంచుకోవాలనుకున్నాను. శ్రీరామరాజ్యం చేస్తున్నప్పుడు ఒకరోజు బాలకృష్ణ గారు నేను ఇద్దరం మాత్రమే ఉన్నాం, మా ఇద్దరి మీదే పిక్చరైజేషన్ జరుగుతుంది. మధ్యాహ్నం బ్రేక్లో కో డైరెక్టర్ శ్రీను గారిని పిలిచి బాపు గారు, సమీర్ గారిని రెండు పావుకి రెడీ రెడీగా ఉంచండి, ఆయన క్లోజ్ షాట్ ఉంది, అది తీసిన తర్వాత రెండున్నరకి హీరో గారికి చెప్పండి సో అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ విషయం పాపం ఆ కో డైరెక్టర్ గారు నాతో చెప్పడం మర్చిపోయారు.
సరే, నేను మేకప్ రూమ్లో ఆ విగ్ అది తీసేసి మళ్ళీ రెడీ అవుతున్న టైంలో అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చారు. టూ ఫిఫ్టీన్ అయిపోయింది, అయ్యో మీరు ఇంకా రెడీ అవ్వలేదా ఇది అది అని కంగారు పడుతున్నారు.
మొన్న డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు నేను చెన్నైకి వెళ్ళాం Bapu గారి దర్శనం కోసం. హాల్ లోపల Bapu గారి బాడీ అద్దాల పెట్టెలో ఉంది. చుట్టూ బోలెడు బొమ్మలు ఉన్నాయి Bapu గారు వేసినవి. ఆ బొమ్మలన్నీ అన్నిట్లో ప్రాణం కనిపిస్తుంది, అన్ని బొమ్మల్లో ప్రాణం ఉన్నట్టు కనపడుతుంది. ప్రాణం లేకుండా Bapu గారు ఉన్నారు. అంటే ఆయన తన ప్రాణాలన్నీ అన్ని ప్రాణాలని ఈ లక్షల చిత్రాలకి ఇచ్చేసి వెళ్ళిపోయారు మన మధ్య నుంచి. అందుకే అద్భుత చిత్రకారునికి అశ్రునివాళి అని పెట్టారు. దిగ్భ్రాంతిగా అనిపించింది Bapu గారి బాడీని అలా చూస్తుంటే. అప్పుడు రాఘవేంద్రరావు గారితో ఒక మాట చెప్పాను, మనం మన ఇద్దరం గురుగారు ఈయనకి నివాళులు అర్పించాలంటే నాకు ఒక ఐడియా వచ్చింది. అక్కడే వచ్చింది ఆ బాడీ దగ్గర. Bapu గారు వేసిన, Bapu గారు బోల్డ్ అండ్ క్యారెక్టర్లకు బొమ్మలు వేశారు కదా, ఆ క్యారెక్టర్లన్నీ వచ్చి Bapu గారి గురించి మాట్లాడితే ఏమని మాట్లాడతాయి? మనందరం మనందరం తెలిసి తెలియక మనం మాట్లాడడం ఒక పద్ధతి, బట్ ఆయన బొమ్మలే మాట్లాడితే Bapu గారి అంతరంగాన్ని ఎలా చెప్తాయి? అదొక స్క్రీన్ ప్లే చేస్తాను, మనం ఒక చిన్న సినిమా చేద్దామని అంటే తప్పకుండా చేద్దామన్నారు. ఆరు పైనుంచి మనకు ప్రసాదించాలని కోరుతూ, శాస్త్ర విజ్ఞానం ఇంత డెవలప్ అవుతున్న రోజుల్లో కూడా మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఇలా ఒక్కొక్కరిని మనం కోల్పోవడం, ఒక సంతాప సభ పెట్టడం చండాలంగా అనిపిస్తుంది. శాస్త్ర విజ్ఞానం కొంచెం తొందరగా డెవలప్ అయ్యి ఒక ఒక నందమూరి రా తారక రామారావు గారు, ఒక నాగేశ్వరరావు గారు, ఒక Bapu గారు, ఇలా పెద్దలందరినీ పైనుంచి మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చి మన చిత్ర పరిశ్రమలో పెట్టి మనల్ని ఆశీర్వదించేలా మన దగ్గర ఉండేటట్టు చేస్తే బాగుండు అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా అదృష్టం Bapu గారి సినిమాలు చూసే తెలుగు ప్రేక్ష- ప్రేక్షకుడిగా పుట్టడం, నా దురదృష్టం ఆయన డైరెక్షన్లో స్క్రీన్ షేర్ చేసుకోకపోవడం.
తెలుగు చిత్రసీమ ప్రముఖ చిత్రం Bapu రమణ. Bapu గారు పోయి మూడేళ్లైంది. నిజం, ఉత్తి Bapu గారు మొన్నే పోయారు. మూడేళ్ల కింద వెంకటరమణుడితో Bapu గారి ఆత్మ ఎప్పుడో వెళ్ళిపోయింది. గుండె మీద చేసుకు చెప్పండి, రమణ గారు పోయినప్పుడే ఈయన మాత్రం ఎన్ని రోజులు ఉంటాడు, రమణ వదిలి ఉండలేడు అని మనమంతా అనుకోలేదు. మూడేళ్ల క్రితమే కళాన్ని బాపుకిచ్చేసి రమణ వెళ్ళాడు, కుంచెను రమణకిచ్చేసి Bapu మిగిలాడు. అక్కడా అక్షరం లేని తెల్ల కాగితం, ఇక్కడ గీత పడని తెల్ల క్యాన్వాస్, తెల్లగా శూన్యంగా బొట్టులేని అసంపూర్ణంగా ఆవేదనగా. పుసుపు పసుపు కుంకుమ డోలు సన్నాయి అమ్మ గోరుముద్ద వాన మబ్బు చంద్రుడు ఆకాశం వెలుగు నీడ కలం కాగితం కుంచే కాన్వాస్ నది అలా బుడుగు రెండు జళ్ల సీగాన పసునంబ బాలు పాట Bapu రమణ. విడివిడిగా ఎలా రాయగలం, ఎలా చూడగలం, ఎలా మాట్లాడగలం? రెండూ కలిస్తేనే అందం ఆనందం. ఇద్దరూ ఒక్కరే తెలుగుదనం తెలివిధనం. మన తెలుగాస్తి ఆ ఇద్దరు, మన స్థిరాస్తి ఆ ఇద్దరి అక్షరాలు, నిశ్చల చిత్రాలు, చలన చిత్రాలు, గీతల చతురోక్తులు, రాతల మధురోక్తులు. నవ్వించారు, కవ్వించారు, వలపించారు, మరిపించారు, మైమరపించారు, తెరిపించారు, తెలిగించారు, తడిపించారు, గుర్తు చేశారు, గుర్తుండేలా చేశారు, తెలుగులో మునిగి తీశారు, తెలుగులో ముంచి తీశారు, దృశ్య కావ్యాలిచ్చారు, షడ్రుచులిచ్చారు, కూసింత గర్వాన్నిచ్చారు, గౌరవమై నిలిచారు, ఉదాహరణై వెలిగారు. బాసింపీట వేసు కూర్చున్న తెలుగు అక్షరాలను లేపి ఊపి Bapu లిపి అందించారు, అందమిచ్చారు. తెలుగు సినిమాకి పదహారణాల తెలుగు తొడుగులిచ్చి తెలుగు వెలుగుల సాక్షి సంతకం చేశారు. తెలుగు సినీ వంశవృక్షానికి తామింత తెలుగు సిరా పోసి తెలుగు సిరులోసి వటవృక్షంగా పెంచారు. తెలుగు సినిమా ముంగిట ముత్యాల ముగ్గులు తీర్చారు. తెలుగు సినిమా చరిత్రలోని పేజీలను పెళ్లి పుస్తకంలా మనతో తిరగేయించారు. తెలుగెత్తు మూర్తిమత్వాన్ని భక్త కన్నప్పలై ఆరాధించారు. రెపరెపలాడుతున్న తెలుగు గోరంత దీపాలకి తెలుగు చమురోసి కొండంత వెలుగులందించి దారి చూపించారు. తెలుగు సినిమా తెరపై రామాయణాన్ని అద్ది దృశ్య కావ్య గౌరవాలు ఆపాదించారు. మన తెలుగురి పాండవులు Bapu రమణలు, మన తెలుగందాల రాముళ్ళు Bapu రమణలు, మన తెలుగంత బుద్ధిమంతులు Bapu రమణలు. తెలుగు సాహిత్యమై ఎగసి తెలుగు సినిమాలై మెరసి అసామాన్యంగా ఎదిగి సామాన్యంగా ఒదిగి కుంచె పట్టుకొని ఒకరు, కలం పట్టుకొని ఒకరు, చెట్టపట్టాలేసుకొని తెలుగు నీడన సేద తీరిన సేద తీర్చిన స్నేహ గాన కోవిదులు.
Bapu గారితో కలిసి పనిచేయాలని, Bapu గారి సినిమాలో నటించాలని నటులకి కానీ అదర్ టెక్నీషియన్స్ కానీ అందరికీ ఉంటుంది. కానీ అలాగే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారితో కూడా స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఉంటుంది. డబుల్ ధమాకాలాగా అవి రెండు ఒకేసారి వచ్చాయి నాకు. శ్రీనాథ కవి సార్వభౌముల్లో పోతనగా నటించే అవకాశం నాకు వచ్చింది. అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎవరో నాకు తెలియదు, రామారావు గారు అంటే అంతకంటే తెలియదు.
ఏదో ఒక సీరియల్స్గా సీరియల్స్ నటించుకునే మర్యాద రామన్న, శ్రీనాథుడు, పోత నటి రాముడు, కృష్ణుడు ఏవో చేసుకుంటూ ఉంటుంటే అలా ఒక ఐదు ఐదు సంవత్సరాల తర్వాత ఒకరోజు నేను రామారావు గారు నాకు ఫోన్ చేశారు. అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన నిర్మాత ఆ సినిమాకి, ఆయన వాళ్ళ వాళ్ళ ప్రొడక్షన్ నుంచి వచ్చింది.
వారి గురించి మాట్లాడే స్థాయి నాకు లేదు. కానీ గంగిగోవు గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అన్న చందాన ఆయన చిత్రంలో కానీ ఆయన సీరియల్లో కానీ నటించే అవకాశం నాకు దక్కినందుకు నేను ధన్యురాలిగా ఫీల్ అవుతున్నాను. భాగవత కథల్లో సాందీపముని భార్య వేషం నాకు ఇచ్చారు. ఇరవై రోజులు వారి దర్శకత్వంలో నేను నటించే భాగ్యం నాకు కలిగింది. అలాగే వారి ఆఖరి చిత్రం శ్రీరామరాజ్యంలో ఋష్యశృంగుడి భార్య వేషం నాకు అవకాశం దొరికింది. శాంతాదేవి. ఆయన ఎంత చిన్న నటినైనా చాలా సాదరంగా, ప్రేమగా, అనునయంగా ఎలా అభినయించాలో తెలియచెప్పి చాలా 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 మెళుకువలు ఆయన తెలియచేస్తారు. నాకు అలాగే ఆ పాత్రల్ని నాతో అలా చేయించారు. నన్ను కూడా అందంగా చూపించారు Bapu. అంత గొప్పతనం Bapu దర్శకత్వం మనందరికీ తెలిసిందే. ఆయన గురించి ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే. కాబట్టి తెలుగువాడి గడప పసుపు కుంకుమ శాశ్వతంగా ఎలా ఉంటుందో, తెలుగువాడి ముంగిట ముగ్గు శాశ్వతంగా ఎలా ఉంటుందో, Bapu మనందరి హృదయాల్లో శాశ్వతంగా అలాగే ఉంటారు.
మన తెలుగు చిత్ర పరిశ్రమకే కాదు, యావత్ భారతదేశంలో Bapu గారు లేని లోటు తీర్చలేరు. ఇప్పుడు మనకి పెద్దలు రంగనాథ్ గారు, పరుచూరి గోపాలకృష్ణ గారు, అలానే మన సమీర్ గారు, ఉత్తేజ్ గారు వాళ్ళ యొక్క మనసులో ఉన్న భావాలని వ్యక్తపరిచారు. కాకపోతే ఒక్క విషయం మాత్రం, వారితో ఉన్న సాన్నిహిత్యం శ్రీరామరాజ్యం సినిమా మొదలైన ముహూర్తం షాట్ నుంచి చాలాసార్లు చివరిది అయిపోయేంత వరకు భద్రాచలంలో ఆడియో ఫంక్షన్ అయ్యి మళ్ళా అది విజయోత్సవ సభ అయ్యేంత వరకు కూడా Bapu గారిని కలవటం, సాయిబాబా గారు, బాలకృష్ణ గారు ఈరోజు ఈ తరానికి ఒక శ్రీరామరాజ్యాన్ని అందించారంటే అది అందరూ ఒక నయనతార, ఒక బాలకృష్ణ గారితోటి ఆ దృశ్యకావ్యం అందరికీ కన్నుల విందుగా ఈరోజు మనలో నిలిచిపోయే కార్యక్రమం చేయటం అనేది ఒక Bapu గారి వల్లే అవుతుంది. అయితే ఫైనల్గా death is certain for everybody, but uncertainty is when it occurs.
Bapu గారు ఈరోజు మనం లేరు అని అనుకోవాల్సిన అవసరం లేకుండా ఆయన నిత్యం బ్రతికి ఉండటాన్ని బ్రతికి ఉన్నట్లే మనకి ఏ ఇంటిలో ఎక్కడ శుభకార్యం జరిగినా, పెళ్లి జరిగినా వారి పాట లేకుండా, పెళ్లి శ్రీరస్తు శుభమస్తు అని పెళ్లి పుస్తకంలోది వారి పాట లేకుండా అసలు ఏ శుభకార్యం ఎక్కడైనా మీరు వినండి, అది డెఫినెట్గా అందరిలో వారి యొక్క శుభమస్తు అది జరుగుతూనే ఉంది. సీతారాముల కళ్యాణం చూద్దాంరారండి ఎలా జరుగుతుందో ప్రతి శుభకార్యంలో ప్రతి కుటుంబాలు వారిని గుర్తు తెచ్చుకుంటూనే ఉంటాయి.